అందరికీ నమస్కారం. teluguvoice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ చివరి ప్రయాణం. ఉద్యోగం నుండి రిటైర్ అయిన అరవై ఐదేళ్ల విశ్వనాథం గారికి ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టం. అతనికి ఏరోప్లేన్ ఎక్కడమంటే భయం. అలాగే బస్సు ప్రయాణంలో శబ్దాలు, ఆ చుట్టూ జనం నచ్చదు విశ్వనాథం గారికి. పదేళ్ల వయసులో ఉన్నప్పుడు ట్రైన్ జర్నీ అంటే ఇష్టపడ్డాడు. కానీ ఇప్పుడు అరవై ఐదేళ్ల సంవత్సరాలు అయినా ఇప్పటికీ తన అభిరుచి మార్చుకోలేదు. ఆ రోజు మే ముప్పై. విశ్వనాథం గారు వైష్ణవీదేవి యాత్రకు వెళ్తున్నారు. గవర్నమెంట్ టీచర్గా రిటైర్డ్ అయిన విశ్వనాథం గారు భార్య శ్రీదేవితో కలిసి పనిచేసిన గ్రామంలోనే నివసించేవారు. ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. ఇద్దరికీ పెళ్లిళ్ళయ్యాయి. విశ్వనాథం దంపతులకి పుణ్యక్షేత్రాలు తిరగడమంటే చాలా ఇష్టం. భార్య బ్రతికున్నప్పుడు ఇద్దరూ కలిసి చాలా యాత్రలకు వెళ్లారు. ఎప్పుడన్నా బస్సుకు వెళ్దామని భార్య చెప్పినా విశ్వనాథం వినేవారు కాదు. అనారోగ్యం కారణంగా సంవత్సరం క్రితం భార్య చనిపోయింది. అప్పటి నుండి విశ్వనాథం గారు నగరంలోని కొడుకు ఇంట్లో ఉంటున్నారు. ఎల్లప్పుడూ తల్లిని తలుచుకుని బాధపడుతున్న తండ్రిని గమనించిన కొడుకు, నాన్న, ట్రావెలర్స్తో నేను మాట్లాడతాను. యాత్రలకు వెళ్ళడం నీకు ఇష్టం కదా. ఒక్కడివే ఇలా ఎన్నాళ్ళు బాధపడతావు? ఒక నాలుగైదు రోజులు ఏదన్నా పుణ్యక్షేత్రానికి వెళ్ళిరా అన్నాడు కొడుకు. నువ్వు చెప్పేది బాగానే ఉంది. మీ అమ్మా నేను కలిసి ఢిల్లీ దగ్గర్లో ఉన్న వైష్ణవీమాత ఆలయానికి వెళ్ళాలనుకున్నాం. కానీ శ్రీదేవి అనారోగ్యం కారణంగా వెళ్ళలేకపోయాము. అక్కడికి వెళ్ళాలనుంది అన్నారు విశ్వనాథం గారు. అయితే ట్రావెలర్స్తో మాట్లాడి వైష్ణవి అమ్మవారి దేవాలయానికి ట్రిప్పు ఎప్పుడు వేస్తారో వివరాలు అడుగుతాను అన్నాడు కొడుకు. మరుసటి రెండు రోజులకు, నాన్న, ట్రావెలర్స్తో మాట్లాడాను. ఢిల్లీ యాత్ర హైదరాబాదు నుండి బస్సు మే ముప్పైవ తేదీన బయలుదేరుతుందట. వైష్ణవి అమ్మవారి దేవాలయం అలాగే చుట్టుపక్కల ఉన్న అక్షర్ధామ్ అన్నీ చూపిస్తారట. వారం రోజుల యాత్ర, వెళ్తావా? డబ్బులు కడతాను అన్నాడు కొడుకు. ప్రవీణ్, నీకు తెలుసు కదా నేను బస్సులో వెళ్ళనని. నేను ట్రైన్లో వెళ్తాను. ఢిల్లీలో ట్రావెలర్స్ వాళ్ళను కలుస్తాను. వాళ్లతో పాటు అక్కడ వైష్ణవీమాత దర్శనం చేసుకున్న తరువాత చుట్టుపక్కల అన్నీ చూశాక మళ్ళీ నేను ట్రైన్కే వచ్చేస్తాను. ఇలా నా ప్రయాణానికి ఏర్పాటు చెయ్యమన్నాడు తండ్రి.
నీ ఇష్టం నాన్న అంటూ ప్రవీణ్ అన్ని ఏర్పాట్లు చేశాడు. విశ్వనాథం గారు బయలుదేరే రోజు రానే వచ్చింది. అనుకున్న విధంగా తండ్రిని హైదరాబాదులో ట్రైన్ ఎక్కించాడు కొడుకు. ఢిల్లీ చేరడానికి దాదాపు ఇరవై నాలుగు గంటలు ట్రావెల్ చేయాలి. ట్రైన్లో ఒక్కడికే బోర్ కొడుతుందని కాలక్షేపానికి ఇష్టమైన బుక్స్ అలాగే న్యూస్ పేపర్ తెచ్చుకున్నారు. చాలామంది హైదరాబాద్లో ట్రైన్ ఎక్కడం చూశారు, కానీ తన క్యారేజీలోకి ఎవ్వరూ రాలేదు. ఎక్కువ శబ్దం ఇష్టపడని విశ్వనాథం గారు ఎవ్వరూ తన క్యారేజ్లో ఎక్కనందుకు సంతోషంగానే ఉన్నారు. ట్రైన్ బయలుదేరింది. కొడుకుకి బాయ్ చెప్పి బయలుదేరారు విశ్వనాథం గారు. కాసేపటికి చీకటి పడింది. ట్రైన్లోనే భోజనం ఆర్డర్ చేసుకుని తిన్నారు. కాసేపు కిటికీ బయట చూస్తూ ప్రయాణం చేశారు. బోర్ కొట్టి చదవడానికి బుక్ ఓపెన్ చేశారు. సమయం రాత్రి పన్నెండు గంటలు. కాసేపటికి ట్రైన్ ఒక చిన్న స్టేషన్ వద్ద ఆగింది. విశ్వనాథం గారు స్టేషన్ పేరు చూశారు, కానీ కనపడలేదు. అక్కడ జనం కూడా ఎవ్వరూ ఎక్కలేదు. ట్రైన్ కదిలింది. విశ్వనాథం గారు ఉన్న క్యారేజ్ డోర్ తెరుచుకుంది. ఒక అమ్మాయి అబ్బాయి లోపలికి వచ్చారు. అమ్మాయి ఆ అబ్బాయిపై చాలా కోపంగా ఉంది. లోపలికి వచ్చాక డోర్ క్లోజ్ చేసి అమ్మాయి అతన్ని తిడుతుంది. సీను, ఒక్కసారైనా నా గురించి ఆలోచించలేదా అంటూ అమ్మాయి అతన్ని తిడుతుంది. అబ్బాయి గట్టిగా నవ్వి సీట్లో కూర్చున్నాడు. ఇదంతా గమనిస్తున్న విశ్వనాథం గారు వాళ్ళ వైపు చూడడం లేదు, బుక్కు చదువుతున్నారు. కానీ వాళ్ళ గొడవ అతనికి వినిపిస్తూనే ఉంది. ఎక్కువ శబ్దంతో మాట్లాడేవారంటే విశ్వనాథం గారికి కోపం, చిరాకు. యంగ్ పీపుల్ ఎప్పుడు ఎందుకు గట్టిగా మాట్లాడతారు అనుకుంటున్నారు మనసులో. ఇక బుక్ మూసేసి బ్యాగ్లో పెట్టేశారు. కళ్ళు మూసుకొని నిద్రపోవాలనుకున్నారు. కానీ ఆ అమ్మాయి అబ్బాయి గొడవతో నిద్ర పట్టలేదు అతనికి. కాసేపటికి ఆ అమ్మాయి ఓపికగా సీట్లో కూర్చొని అబ్బాయిని సముదాయిస్తుంది. సీను, నువ్వు నా తమ్ముడివి, నా హారం నాకివ్వు అంటూ అడిగింది. అక్క, కోటీశ్వరుడు భర్తగా ఉన్నాడు, ఈ ఒక్క హారం గురించి ఎందుకు గొడవ పడుతున్నావు? ఈ మధ్య నువ్వు నాకు డబ్బు ఇవ్వట్లేదు, అందుకే నేను ఊరికి వెళ్ళి ఈ హారాన్ని అమ్మేసి ఆ వచ్చిన డబ్బుతో ఒక మూడు నెలలు ఎంజాయ్ చేస్తాను అన్నాడు సీను. విశ్వనాథం గారు ఆ అమ్మాయిని చూశారు. అమ్మాయి పొడవుగా అందంగా ఉంది. అమ్మాయి ముఖంలో కోపంతో కన్నీరు కారుతున్నాయి.
విశ్వనాథం గారికి ఆ అమ్మాయిని చూసి పాపం అనిపించింది. కానీ ఆ అమ్మాయి సీను విశ్వనాథం గారిని చూడలేదు. వీళ్ళిద్దరూ అసలు నా గురించి పట్టించుకోకుండా గొడవ పడుతున్నారే అనుకున్నారు విశ్వనాథం గారు. సీను, మా ఇంటికి డిన్నర్ చేయడానికి వచ్చావు. నా గదిలోకి వెళ్ళి హారాన్ని తీసేసుకున్నావు. ఇది నీకు తప్పనిపించడం లేదా? మీ బావగారు గిఫ్టుగా ఇచ్చిన హారం ఇది. ఐదు తరాల నుండి ఇంటి కోడళ్లకు తన అత్తయ్య నుండి వస్తున్న హారమది. మీ బావగారు పెళ్లి రోజున గిఫ్టుగా ఇచ్చి మరీ మరీ చెప్పారు. వంశపారంపర్యంగా వస్తున్న హారం ఇది, జాగ్రత్తగా దాచుకో అన్నారు. ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళిపోతే మీ బావగారు నా మీద కోప్పడతారు. భయంగా ఉంది సీను, తిరిగి ఇచ్చేయ్ అన్నది అక్క మౌనిక. తన జేబులో నుంచి హారాన్ని తీసి చూస్తూ బిగ్గరగా నవ్వుతున్నాడు సీను. ఒక్క నిమిషం క్యారేజీలో నిశ్శబ్ద వాతావరణం, ట్రైన్ శబ్దం, అలాగే మౌనిక ఏడుస్తున్న శబ్దం మాత్రమే వినిపిస్తుంది. విశ్వనాథం గారు నిద్రపట్టక మళ్ళీ బ్యాగులో నుండి బుక్కు తెరిచి చదవడానికి ప్రయత్నిస్తున్నారు. చేతిలో హారాన్ని చూస్తూ, ఎంత బాగుంది ఈ హారం, నిజంగా దీన్ని అమ్మేస్తే చాలా డబ్బు వస్తుంది అంటున్నాడు సీను. మీ బావగారు అసలే కోపిష్టి, నన్ను చంపేస్తారు, ప్లీజ్ నా హారాన్ని నాకివ్వు అన్నది మౌనిక. అక్కని చూసి నవ్వుతున్న సీనుని కొట్టాలనిపించింది విశ్వనాథం గారికి. వచ్చే స్టేషన్లో దిగి ఇంటికెళ్ళు మౌనిక, నేను ఈ హారాన్ని నీకివ్వను అన్నాడు సీను. తన బ్యాగులో నుండి కత్తి తీసింది మౌనిక. విశ్వనాథం గారు నోరు తెరిచి ఇదంతా చూస్తున్నారు. భయంతో అతను ఏమీ చెప్పలేకపోయారు. నా హారం నాకివ్వు, లేదంటే తమ్ముడివని కూడా చూడను, చంపేస్తా అన్నది మౌనిక. బిగ్గరగా నవ్వుతున్న సీను, నువ్వు ఏమీ చెయ్యలేవు, కత్తి లోపల పెట్టు అన్నాడు. కాని మరుక్షణమే తెల్లగా ఉన్న కత్తి ఎరుపు రంగులో మారిపోయింది. ఎంత పని చేశావే అని గట్టిగా అరుస్తూ సీను కింద పడిపోయాడు. క్యారేజంతా ఎక్కడ చూసినా రక్తం. సీను చేతిలో నుండి హారం రక్తంలో పడిపోయింది. సీనును చూసి మౌనిక భయపడిపోయింది. సీను, శ్రీను, ఇలా జరుగుతుందనుకోలేదు అంటూ బోరున ఏడుస్తుంది. ఆ దృశ్యాన్ని కల్లారా చూసిన విశ్వనాథం గారు భయంతో వణికిపోయారు. కానీ ఏమీ మాట్లాడలేకపోయారు. తన సీటుపై నుండి మెల్లగా లేచి క్యారేజ్ డోరు వద్దకు వెళ్లారు. ఆ అమ్మాయి మౌనంగా ఉంది. కనీసం విశ్వనాథం గారి వంక చూడలేదు తను. మెల్లగా డోర్ తెరుచుకుని బయటికొచ్చారు విశ్వనాథం గారు. నడక వేగం పెంచుతూ ట్రైన్ వెనక సైడు ఉన్న గార్డు వద్దకు పరుగులాంటి వేగంతో వెళ్లారు. త్వరగా రండి, త్వరగా, ఆ అమ్మాయి చచ్చిపోయాడు అంటూ భయంతో వాక్యాన్ని కూడా పూర్తి చెయ్యలేకపోతున్నారు విశ్వనాథం గారు.
ఏదో జరిగిందని అర్థమైన గార్డ్ విశ్వనాథం గారితో పాటు క్యారేజీకి వచ్చాడు. డోర్ తెరిచి లోపలికి వచ్చారు. కానీ అక్కడ చనిపోయిన శ్రీను డెడ్ బాడీ లేదు, రక్తమూ లేదు, హారమూ లేదు, అమ్మాయి కూడా లేదు. అక్కడ ఉన్నది కేవలం విశ్వనాథం గారి బ్యాగ్, అతని బుక్కులు. గార్డ్ మరియు విశ్వనాథం గారు ఒకరినొకరు చూసుకున్నారు. ఇక్కడే జరిగింది, నా కళ్ళతో చూశాను, అమ్మాయి అబ్బాయిని చంపేసింది అన్నారు విశ్వనాథం గారు. అమ్మాయి చేతిలో కత్తి ఉందా అడిగాడు గార్డ్. అవును అన్నారు విశ్వనాథం గారు. తన తమ్ముడు హారం తీసుకున్నాడని అమ్మాయి అతన్ని చంపేసిందా అడిగాడు గార్డ్. నేను చెప్పనిదే ఇతనికెలా తెలిసింది హారం గురించి అనుకున్నారు విశ్వనాథం గారు. అమ్మాయి పేరు మౌనిక మళ్ళీ అడిగాడు గార్డ్. అవును, కానీ మీకెలా తెలుసు? మీకు ఆ అమ్మాయి తెలుసా అడిగారు విశ్వనాథం గారు. అవును, తెలీదు అంటూ రెండు సమాధానాలు చెప్పాడు గార్డ్. ఒక్క నిమిషం మౌనంగా ఉన్నాడు. మౌనికారెడ్డి పొడవాటి జుట్టు, చామంచాయ కలర్, పొడవుగా అందంగా ఉంటుంది. తమ్ముడు సీను. ఇద్దరికీ తండ్రి ఒక్కడే కాని ఇద్దరి తల్లులు వేరు అన్నాడు గార్డ్. అంటే మీకు వాళ్ళ గురించి తెలుసా అడిగారు విశ్వనాథం గారు. లేదు, తమ్ముడిని చంపాక ఆ అమ్మాయి ట్రైన్ నుండి దుంకేసింది. ఆ సంఘటన ఇదే ప్లేస్లో జరిగింది. సంఘటన జరిగి యాభై సంవత్సరాలవుతుంది అన్నాడు గార్డ్. యాభై సంవత్సరాలా? కానీ నేను వాళ్లను చూశాను చెప్పారు విశ్వనాథం గారు. మీరు చెప్పేది నిజం, మీరు చూశారు, కానీ వాళ్ళు బ్రతికిలేరు. వాళ్ళు ఇద్దరూ ఆత్మలు. అప్పుడప్పుడు ఇదే ట్రైన్లో మే నెలలో వస్తూ ఉంటారు, ఎందుకంటే సంఘటన జరిగింది మే నెలలో కాబట్టి అన్నాడు గార్డ్. క్రితం సంవత్సరం ఇదే క్యారేజీలో ఎక్కిన దంపతులు వాళ్లను చూశారు. చాలా భయపడ్డారు. కానీ నేను అక్కా తమ్ముడిని ఆపలేను కదా. నాకంటే ముందు మా నాన్న ఇక్కడే గార్డుగా ఉన్నప్పుడు ఆ సంఘటన జరిగింది. అప్పుడు న్యూస్ పేపర్లో కూడా న్యూస్ వచ్చింది. అందుకే విషయం తెలిసిన వారు ఈ క్యారేజీలో ఎక్కడానికి ఇష్టపడరు అని చెబుతూ వణుకుతున్న విశ్వనాథాన్ని చూశాడు గార్డ్. మీకు డ్రింకు కావాలా అడిగాడు గార్డ్. విశ్వనాథం గారికి డ్రింకు తీసుకునే అలవాటు లేదు. కళ్ళు మూసుకుంటే అతనికి మౌనికా రూపమే కనిపిస్తుంది. చెవుల్లో వారి అరుపులు వినిపిస్తున్నాయి. గార్డుతో పాటు తన సామానంతా తీసుకుని ట్రైన్ వెనుకకి వెళ్లారు. డ్రింక్ తాగాక విశ్వనాథం గారు కాస్త రిలాక్స్ ఫీల్ అయ్యారు. ఢిల్లీ దాకా గార్డు వద్దనే ఉన్నారు విశ్వనాథం గారు. సార్, చాలా సంవత్సరాల క్రితం ఒక కోటీశ్వరుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు, ఐదు మంది పిల్లలు. డబ్బంతా దాన ధర్మాలకు ఉపయోగించేవారు. అతని రెండవ భార్య కొడుకు శ్రీను. కష్టపడకుండా డబ్బుతో జల్సాలు చేయడం శ్రీనుకి ఇష్టం. మౌనిక మొదటి భార్య కూతురు. మౌనికకు గొప్ప సంబంధం చూసి పెళ్లి చేశారు. కానీ మౌనిక భర్త మంచోడు కాదు. తమ్ముడిపై ప్రేమతో డబ్బును సహాయం చేసేది మౌనిక. కానీ ఈ విషయం తెలిసి మౌనిక భర్త శ్రీనుకి డబ్బు ఇవ్వకుండా చేశాడు. ఇక ఆ తర్వాత జరిగింది మీకు తెలుసు అన్నాడు గాడ్. అవును, కానీ పాపం ఆ అమ్మాయి మౌనిక అన్నారు విశ్వనాథం గారు. ఆ మరుసటి రోజు ఢిల్లీలో దిగి ట్రావెలర్స్ వాళ్లతో వైష్ణవి అమ్మవారి దర్శనం చేసుకున్నారు విశ్వనాథం గారు. వారం రోజులు యాత్రలన్నీ అందరితో కలిసి చూశారు. కానీ బస్సులో తిరుగు ప్రయాణం అయ్యారు. బస్సులో చాలా శబ్దాలు. కానీ ఈసారి విశ్వనాథం గారు సంతోషంగానే ప్రయాణం చేశారు. కళ్ళు మూసుకొని జన్మలో ట్రైన్ ఎక్కకూడదని మనసులో నిర్ణయించుకున్నారు. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Teluguvoice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.